యజ్ఞేశ్వర కణాపతి గారు, తర్వాత ఈ నాగభట్ల కామేశ్వర శర్మ గారు, వీళ్ళందరూ కలిపి ఆలోచించి ఈ బ్రాహ్మణులకి అక్కడ వ్రతం చేసుకుని వచ్చి ఇక్కడ బ్రాహ్మణులు మాత్రం భోజనం చేయాలి, మడిగా భోజనం చేయాలి అని చెప్పి ఉద్దేశంతో చాలా మంచి సంకల్పంతో ఇది
87.
1987లో స్థాపించారు. అప్పటి నుంచి కమిటీ సభ్యులు మామూలుగా ఉంటున్నారు. కానీ ఈ నాగభట్ల కామేశ్వర శర్మ గారు వదిలిపెట్టకుండా ఆయన అధ్యక్షుడిగా ఉండి ఈ రోజున 5 కోట్ల రూపాయల ఆస్తి విలువైన ఒక బిల్డింగ్ స్థాపించి ఆ బిల్డింగ్లో 15 రూములు ఏర్పాటు చేసి ఆ 15 రూముల్లోనూ ఇంచుమించు 4-5 దాంట్లో ఏసీలు ఏర్పాటు చేసి పొద్దున ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఓ వేళ ఎవరైనా చెప్పడం మర్చిపోయినా వచ్చి భోజనానికి వచ్చాము అని చెప్పంటే అప్పటికప్పుడు భోజనం తయారు చేసి ఇక్కడ మామూలుగా అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో అదనంగా సాయంకాలం అప్పుడు పలహారం కూడా ఏర్పాటు చేయడం అయింది. అందుచేత అందరూ కూడా భక్తులు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి నేను ఎంతో ఆనందపడి ఆయనకి నాకు ఆయన ముఖం నేను చూడలేదు, నా ముఖం ఆయన చూడలేదు. యూట్యూబ్లో చూశాను. చూసి ఆనందించి సరే ఇది మంచి సత్రం, ఇది బాగా నడుస్తుంది, దీనికి మనం ఏదో విధంగా మనం సహాయం చేయాలి అని చెప్పి ఉద్దేశంతో ఆయనకి ఫోన్పే చేశాను కొంత డబ్బు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత నా అంతటి నాకు నా భార్యకి ఇష్టమయ్యి ఇంకో కొంత సమకూర్చాలి అని చెప్పి ఉద్దేశంతో మా అబ్బాయికి మా అల్లుడికి ఫోన్ చేసి చెబితే మీ ఇష్టం, మీరు ఎలా కావాల్సి అలా చేయండి అని చెప్పి చెప్పినారు. ఆ విధంగా కూడా కొంత చేశాం. ఇంకా చెయ్యాలని చెప్పి అనిపిస్తుంది. అంచేత మరి ఈ సత్రంకి అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి, నేను ప్రత్యక్షంగా చూసి ఇంచుమించు వారి అబ్బాయి ఈ గోశాల ఒకటి, అనుబంధంగా గోశాల ఒకటి, తర్వాత అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు వాళ్ళు తిరిగి వారి కుటుంబం అంతా తిరిగి జ్యోతిర్లింగాలు ఏర్పాటు చేసి అక్కడ బ్రహ్మాండంగా నేను ఒక 20 రోజులు ఇక్కడ ఉన్నాను. నా చేశారు వాళ్ళు. ఆ వసతిలో వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ అమ్మాయిలు, వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమగా, ఆనందంగా, అతిగా మమ్మల్ని చూసి, ఆప్యాయతగా చూసి కళ్యాణం, అలాగే రోజు సాయంకాలం ఒక హోమం, ఉదయం పాశుపతాలతోటి అభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఈయనకి 73 సంవత్సరాలు.